ఆశీర్వాదాలు పొందుకోవాలంటే కూడా అర్థం కావాలి. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన సింహాసనం కదిలిపోవాలి, పరలోకంలో ఉన్నాడు దిగి రావాలి. ఏ సూర్యుడా ఆగు అంటే ఆగిపోయిండు. అందుకే ఫిబ్రవరిలో రెండు దినాలు లేవు. ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిది రోజులే. ఆ రెండు రోజులు ఎటుపోయినా ఎవరికి అర్థం కావట్లేదు. యెహోషువ ఆపిండు. సూర్యుడు కనబడలేడు, చంద్రుడు కనబడలేడు. అందుకే ఆ రెండు దినాలు తక్కువైపోయినాయి. దేవుడు నీ కోసం ఏదైనా చేస్తాడు. నువ్వు గుప్పిలు విప్పితే ఆయన ఆకాశ తూములు విప్పుతాడు. ఆమేన్ చెప్పు గట్టిగా. ఏమి విప్పాలి నువ్వు? తూములు, తూములు.